హలో, మా వీడియో నీకు నచ్చిందా? వెంటనే లైక్ చేసి ఈ అంశంపై మీ అభిప్రాయాలను కామెంట్లలో పంచుకోండి. సరికొత్త సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ మూవీ న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్.
తెలుగు సినీ రంగంలో గొప్ప గేయ రచయితలు అందించిన ఎన్నో పాటలు ప్రేక్షకులను అలరించాయి. వాటిలో కొన్ని Tongue Twister Songs సవాలు విసురుతాయి. వెంకటేష్, పవన్ కళ్యాణ్ చిత్రాల నుండి అలాంటి మూడు సూపర్ హిట్ పాటలను తడబడకుండా పాడగలరేమో ఓసారి ప్రయత్నించండి. తెలుగు సినిమాల్లో వేటూరి, సిరివెన్నెల సీతారామశాస్త్రి, చంద్రబోస్ లాంటి గేయ రచయితలు ఎంతో అద్భుతమైన సాహిత్యాన్ని తమ పాటల రూపంలో అందించారు. వీరు మాత్రమే కాకుండా తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఎందరో గొప్ప లిరిసిస్టులు ఉన్నారు. వారంతా ప్రేక్షకులు సరదాగా పాడుకునే పాటలు, ఉర్రూతలూగించే పాటలు, ఆలోచన రేకెత్తించే పాటలు, విప్లవాత్మక పాటలు అందించారు. వీటితో పాటు వారి సాహిత్యంలో ప్రేక్షకులకు ఛాలెంజ్ అనిపించే Tongue Twister Songs కూడా ఉన్నాయి. తెలుగులో సినిమాల్లో ఉన్న ఓ మూడు Tongue Twister Songs గురించి ఇప్పుడు తెలుసుకుందాం. గలగలమని తరగల తరగని కల కదిలిన కదలివే కలకలమని కులుకుల అలుకలుగని చిలికిన సుదలివే చెలువనుగని కలువల చెలువులు గని నిలువని మనసిదిలే అలుపెరుగని అలరుల అలలను గని తలపులు తెలిపిన వలపుల గెలుపిదిలే. ఇది విక్టరీ వెంకటేష్, శ్రీదేవి నటించిన Kshana Kshanam చిత్రంలోని జుంబాయే అంటూ పాటలోని చరణం. పడాలని ట్రై చేసినా చాలా తికమక పెట్టేలా ఉంది కదా. ఈ సాంగ్ని వెన్నెలకంటి రాశారు. ఈ చిత్రానికి కీరవాణి సంగీతం అందించారు. ఈ పాటని మనో, చిత్ర ఇద్దరూ అద్భుతంగా పాడారు. Kshana Kshanam చిత్రంలోని పాటలన్నీ ఆణిముత్యాలే. ఎక్కడ దాక్కున్నావే లక్కులు తెచ్చే చుక్క ఎక్కువ చిక్కులు పెట్టక చిక్కవే చప్పున చక్కగా టక్కున టక్కరి పెట్టా నిన్ను పట్టేదెట్టా. ఇది రాజేంద్ర ప్రసాద్ Ladies Tailor చిత్రంలోని పాట. సిరివెన్నెల సీతారామశాస్త్రి సాహిత్యం గురించి ఎంత చెప్పినా తక్కువే. వంశీ దర్శకత్వంలో రాజేంద్ర ప్రసాద్ నటించిన Ladies Tailor చిత్రం సెన్సేషనల్ హిట్గా నిలిచింది. ఈ చిత్రంలో పాటలన్నీ సిరివెన్నెలే రాశారు. ఈ టంగ్ ట్విస్టర్ సాంగ్ని గానగంధర్వుడు బాలసుబ్రహ్మణ్యం అద్భుతంగా పాడారు. ఓయ్ సూటిగా సూటిగా ధీటుగా ధీటుగా నాటుకుపోయిన చూపుల కొట్టుడు చీటికి మాటికి మాటికి చీటికి ఘాటుగా తాకినా ఊపిరి కొట్టుడు దాటక దాటక గీతను దాటి చెక్కిలి చేరే చక్కర కొట్టుడు మీటక మీటక మనస్సే మీటి మాటలు చెప్పే చేతల కొట్టుడు కొట్టినవాడే దగ్గర జరిగే దగ్గర జరిగే సిగ్గులు కరిగే సిగ్గులు కరిగే ప్రేమలు పెరిగే ఓ ప్రేమలు పిండగ నోములు పండగ కోమలి చెంపలు మళ్లీ కొట్టాలే. ఇది పవన్ కళ్యాణ్ నటించిన కొమరం పులి చిత్రంలోనిది. ఏఆర్ రెహమాన్ సంగీతం అందించారు. సినిమా నిరాశపరిచినప్పటికీ ఈ సాంగ్ బాగా ఆకట్టుకుంది. ఈ పాటని ఆస్కార్ విజేత చంద్రబోస్ రాశారు. చెంపదెబ్బలకు హీరోతో హీరోయిన్ ప్రేమలో పడ్డ సందర్భం అది. ఈ సందర్భాన్ని ఛాలెంజ్గా తీసుకుని చంద్రబోస్ ఈ టంగ్ ట్విస్టర్ సాంగ్ని అందంగా రాశారు. ఈ పాటని నరేష్ అయ్యర్, శ్వేతా మీనన్ పాడారు. సాధారణంగా సూపర్ హిట్ సాంగ్స్ని ప్రేక్షకులు తెగ పాడేస్తుంటారు. ఇలాంటి Tongue Twister Songs వినడానికి చాలా బావున్నప్పటికీ పాడడానికి మాత్రం ఎవ్వరూ సాహసించరు. వీటిని తడబడకుండా కరెక్ట్గా పాడడం అంత సులభం కాదు. కానీ సాధన చేస్తే అంత కష్టం కూడా కాదు. ఇలాంటి పాటలని మీరు పాడి చూడండి. తెలుగు సినిమాల్లోని ఈ అద్భుతమైన టంగ్ ట్విస్టర్ పాటలు వినోదాన్ని పంచుతూనే మీ ఉచ్చారణ నైపుణ్యాన్ని పరీక్షిస్తాయి. గొప్ప రచయితలు అందించిన ఈ సవాలును స్వీకరించి మీరు తడబడకుండా పాడగలరేమో ఒకసారి ప్రయత్నించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas.net చూడండి.